ఈ మధ్య కొంచెం కామ్గా ఉన్న కక్కుర్తి దొంగలు గడిచిన కొద్ది రోజులుగా మళ్ళీ చెలరేగుతున్నారు. ముఖ్యంగా విజయనగరం జిల్లా ఎస్కోట మండలంలో ఉన్న పలు గ్రామాల్లోని ద్విచక్ర వాహనాలు మెయిన్ టార్గెట్ ద్విచక్ర వాహనాలు. ఈ ద్విచక్ర వాహనాల్లో పెట్రోల్ దొంగిలించడం, ఇలా చిన్న చిన్న కక్కుర్తి దొంగతనాలు అయితే జరుగుతున్నాయి. అయితే రెండు రోజుల క్రితం ఏకంగా ఈ కక్కుర్తి దొంగలు కొంచెం ఎక్కువ కక్కుర్తి పడాలని చెప్పాలి. ఎందుకంటే చూశారు కదా, ఇది ఒక పల్సర్ వాహనం, సంతగారిపేట గ్రామం అట. భార్గవ్ అనే యువకుడు తన బండిని ఇంటి బయట ఉంచాడు. ఇంటి బయట ఎప్పుడు పెడతాడు, అదేవిధంగా పెట్టి ఇంట్లో పడుకున్నాడు. తెల్లవారు లేచి వచ్చేసరికి తన బండి రెండు చక్రాలు కూడా ఇప్పేసి ఉండడం చూసి చాలా కంగారు పడ్డాడు. ఇది చూసిన చాలామంది ఇదంతా ఆ కక్కుర్తి దొంగలు, ఆ చిల్లర దొంగల పనేనని అందరూ అంటున్నారు. ఎందుకంటే కొద్ది కాలం క్రితం వరకు ఇలా మనకు స్కూటీల్లో బ్యాటరీలు, తర్వాత స్పేర్ పార్ట్లు దొంగిలించేవారు. అయితే ఈ మధ్య అంత కామ్గా ఉన్నారు అనుకున్నాం, కానీ మళ్ళీ ఈ రకంగా ఏకంగా బైక్కు ఉన్న రెండు టైర్లు చోరీ చేయడం చూసి ప్రతి ఒక్కరు కూడా ఆశ్చర్యపోతున్నారు. అదేవిధంగా ఆందోళన చెందుతున్నారు. పోలీసులు ఈ విషయంపై దృష్టి సారించి గ్రామాల్లో నిఘా ఏర్పాట్లు చేయాలని, లేకపోతే వీళ్ళు బాధలు పడలేమని పేర్కొంటున్నారు.